హలో ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. కల్పన గారు అండ్ శ్రీదేవి గారు అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారు కదా. వీళ్ళ శారీస్ కూడా చాలా సింపుల్ అండ్ బ్యూటిఫుల్ వెరైటీస్ అండి, at very very affordable prices అనమాట. సో ఈ కలెక్షన్స్ అన్నీ మనం చూస్తున్నాము Gudi trends నుంచి అండి. వీళ్ళు వచ్చేసి వైజాగ్లో షాప్ అనమాట. అడ్రస్ ఇక్కడ పెట్టాను చూడండి, PM Palem 2nd bus stop దగ్గర. లొకేషన్ అది నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఇకపోతే ఈ వీడియోలో చూస్తున్న వెరైటీస్ అన్నీ కూడా బెస్ట్ ప్రైజెస్లో మంచి క్వాలిటీతో ఉండే వెరైటీస్ అండి. వైజాగ్లో ఉండే వాళ్ళు డెఫినెట్గా ఒకసారి విజిట్ చేయండి. అండ్ స్క్రీన్ మీద నేను 2 నెంబర్స్ని ఇస్తున్నాను. ఈ నెంబర్స్ ద్వారా మీరు వీడియో కాల్లో చూసుకొని కూడా కొనుక్కోవచ్చు. ఈ వీడియోలో ఏంటంటే అన్ని శారీ కలెక్షన్స్ని చూస్తున్నాము. బట్ వీరి దగ్గర బొటిక్ వెరైటీస్, మగ్గం work, stitching and dresses up to 52 size వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయి. చాలా నీట్గా వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనం వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. మీకు నచ్చిందైతే హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు.
కల్పన, శ్రీదేవి.
నేను శ్రీదేవి.
కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మన వ్యూవర్స్ కోసము మంగళగిరిలో శారీస్ తీసుకొచ్చామండి. దీంట్లో 2 varieties, Mangalagiri plain and Mangalagiri border type అనమాట. సో మేము కట్టుకున్నాం కదండి, ఇది ప్లెయిన్ టైప్. మీకు ప్లెయిన్ టైప్ లో కలర్స్ ఏవేవి అవైలబుల్ గా ఉన్నాయో చూపెడతాను. ఇదిగోండి, ఇవి విత్ బ్లౌజ్ తోనే అనమాట, ఇంక్లూడింగ్ బ్లౌజ్ తోనే ఉంటాయి. ఇవి 6.5 మీటర్ ఉంటుంది అనమాట. దీని ఈ బ్లౌజ్ అన్నా మీరు స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే మాలాగా కాంట్రాస్ట్ పేరప్ అన్నా చేసుకోవచ్చు. సో మీకు కావాలంటే మేము వాట్సాప్ చేస్తారంటే దీనికి కాంట్రాస్ట్ మ్యాచింగ్ కూడా పెడతాము. మీ ఇంట్రెస్ట్ని బట్టి మీరు పిక్ చేసుకోవచ్చు అనమాట. ఈ ప్లెయిన్ వచ్చి ఓన్లీ 1500 రూపీస్ అండి. మంగళగిరిలో ప్లెయిన్ 6.5 మీటర్స్ 1500 రూపీస్. దీంట్లో కలర్ షేడ్ ఒకటి pink, royal blue, mustard yellow or gold colour shade, ash colour.
Same మనం కట్టుకున్నాం.
ఇదేంటంటే ప్లెయినే కానీ బార్డర్ టైప్ లో వస్తుంది అనమాట. ఈ సారీ ఒకసారి చూడండి. ఇది బాడీ పార్ట్, బార్డర్ వచ్చి ఎల్లో మిక్సింగ్ తో ఉంటుంది. ఇది దీనికి పళ్ళు కొంచెం డిఫరెంట్ గా ఇస్తారు. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చి మస్టర్డ్ ఎల్లోలో ఉంటుంది.
ఇది కాంట్రాస్ట్.
ఇది కాంట్రాస్ట్ బేస్డ్ అనమాట. ఇలా బార్డర్ వచ్చినవన్నీ పళ్ళు అనేది కాంట్రాస్ట్ గా ఉంటుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ దీంట్లో. ఇది same plain, same running blouse ఉంటుంది అనమాట, సేమ్ కలర్. ఇది కూడా
కలర్
కాదు బార్డర్ టైప్ లో అండి. ఇది మిక్స్డ్ కలర్, కల్నాతల బాడీ వచ్చింది అనమాట. బార్డర్ అంతా ప్లెయిన్ గా ఉంటుంది. సేమ్ దీనికి ఈ గ్రీన్ పిస్తా, సారీ ఇదేంటి పెసర గ్రీన్ లాగా బ్లౌజ్ ఉంటుంది అనమాట. ఇవి 2 వెరైటీస్ ఉన్నాయి ఇలాగా. నెక్స్ట్ ప్లెయిన్ లో ఇవండి. నెక్స్ట్ బార్డర్ టైప్ లో చూద్దాము. ఇది చూడండి ఎలా ఉందో, గోల్డ్ కలర్ లాగా, సారీ సిల్వర్ కలర్.
వైట్
Silver colour లో మనకు సిల్వర్ బార్డర్. ఇది సేమ్ పళ్ళు ఉంటుంది, రన్నింగ్ పళ్ళునే ఉంటుంది అనమాట. దీంట్లో ఇదొక షేడ్, And then blue, royal blue with pink border. ఇదేమో కాంట్రాస్ట్ బార్డర్ ఉందండి. దీంట్లో మీకు ఒకసారి బ్లౌజ్ పళ్ళు కూడా చూపెడతాను. కాంట్రాస్ట్ ఉన్నప్పుడు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ఇది పళ్ళు అండ్ then ఇది బ్లౌజ్. ఇది కూడా అంతే, దీనికి కూడా పింక్ లో ఉంటుంది బ్లౌజ్ అండ్ పళ్ళు. ఇది సెల్ఫ్, కొంతమంది సెల్ఫ్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఇది పిక్ చేసుకోవచ్చు.
Dark
Dark green and pink border. ఇది కూడా white sari with gold border.
white gold border.
White శారీలో ఒక్కసారి మీకు బ్లౌజ్ అండ్ ఇదిగోండి వైట్ శారీలో ఇది పళ్ళు స్మాల్ చెక్స్ వచ్చాయన్నమాట, లైన్స్. పళ్ళు ఏమో రన్నింగ్. సో మీరు రన్నింగ్ అయినా పేరప్ చేసుకోవచ్చు యాజ్ you wish, ఇలాగే కాంట్రాస్ట్ కూడా పేరప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దామండి. నెక్స్ట్ వెరైటీ శారీస్ అండి. ఇవి డోలా సిల్క్ లో ధర్మవరం బార్డర్ శారీస్ అన్నమాట. చాలా లైట్ వెయిట్, మనకు బార్డర్ ఉందని హెవీగా ఉందని అనుకోకండి, చాలా లైట్ వెయిట్. ఇది జరీ వీవింగ్ బార్డర్ అన్నమాట. ఇది వైన్ కలర్ లో శారీ. ఆల్ ఓవర్ శారీ మొత్తం కంప్లీట్ గా ఫ్లోరల్ డిజైన్. ఇప్పుడు మంచి ట్రెండ్ అండి, ఇది బాగా తెలుస్తుంది. రన్నింగ్ పళ్ళు ఉంటుంది అనమాట. సేమ్ కలర్ బ్లౌజ్, ఇది same blouse. All over sari ఇలా ఉంటుంది. ఇందులో కలర్స్ చూపెడతాను. ఇది మెజెంటా పింక్ అండి. సేమ్ శారీ కంప్లీట్ గా ఇలా ఉంటుంది. ఇది మీరు బ్లౌజ్ ఫుల్ హ్యాండ్స్ అయినా ఈ బార్డర్ క్యారీ చేయొచ్చు, లేదా మీరు డిజైనర్ గా కస్టమర్ బ్లౌజ్ అయినా ప్యారప్ చేయొచ్చు. ఇది మనం ఏ ఏజ్ గ్రూప్ అయినా కట్టుకోవచ్చు అనమాట. మస్టర్డ్ ఎల్లో. దీని ప్రైస్ వచ్చి మన దగ్గర ఓన్లీ 1600 రూపీస్ అండి. ఇది ఎంఆర్పి వచ్చి 2300. ఫెస్టివల్ ఆఫర్ లో మనం 1600కి ఆఫర్లో పెట్టామన్నమాట. మస్టర్డ్ ఎల్లో ఇది. కలర్స్ అన్ని చాలా బ్రైట్ గా చాలా ఎలిగెంట్ గా ఉన్నాయండి. ఏ ఏజ్ గ్రూప్ అయినా మన ఎంప్లాయీస్ తీసుకున్నా కూడా వాళ్ళు ఆఫీస్ లో వాళ్ళు వేర్ చేయొచ్చు అనమాట, ఏం ఇబ్బంది ఉండదు. రెడ్ కలర్, ఇందులో ఈ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వేరే వెరైటీ చూద్దామండి. నెక్స్ట్ వెరైటీ అండి, ఈ టస్సర్ శారీస్ అనమాట, సెమీ టస్సర్ శారీస్.
అసలు ఇవి ఆఫీస్ వేర్ కి, మిడిల్ ఏజ్ గ్రూప్ కి, కొంచెం అఫీషియల్ గా డ్రెస్అప్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఈ శారీస్ చాలా బాగుంటాయి. అండ్ ఆల్ ఓవర్ శారీ ఇలా జరీతో చెక్స్ వస్తాయి అండ్ బంచెస్ డిజైన్ ఉంటుంది అనమాట. ఇది పళ్ళు. మనం కట్టుకుంటే శారీ ఇలా ఉంటుందండి. నేను బ్లౌజ్ కూడా ఒకసారి చూపెడతాను మీకు ఐడియా కోసం. ఇలా బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్ తో జరీ చెక్స్ వచ్చి ఉంటుందన్నమాట. ఇందులో కలర్స్ అండి. ఇది elephant grey, dark grey colour. ఇందులో మోస్ట్ ఆఫ్ కలర్స్ అన్ని కొంచెం డార్క్ షేడ్స్ ఉంటాయి. ఇలా ఉంటుంది ఇది. వైన్ కలర్. ఇది చాలా లైట్ వెయిట్ అండి, ఈజీ టు క్యారీ కూడా. మనము సెమీ పార్టీ వేర్ గా కూడా యూజ్ చేయొచ్చు. ఈ టెసో సారీస్ MRP 2500 అండి. మనం ఇప్పుడు డిస్కౌంట్ లో వీటిని 1700కి ఇస్తున్నాము. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళంతా స్క్రీన్ షాట్ తీసుకొని నా నెంబర్ ప్రొవైడ్ చేశానండి డిస్క్రిప్షన్ లో. సో నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు ఏ అదర్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా నాకు వాట్సాప్ చేశారంటే మీకు గైడ్ చేస్తాము. ఇది బ్లాక్ కలర్లో, ఇది కలంకారీ బోర్డర్, కలంకారీ డిజైన్ వచ్చిందండి దీనికి. సో కలంకారీ లవర్స్ ఎవరైనా దీన్ని పిక్ చేసుకోవచ్చు. ఇది లాస్ట్ కలర్. ఇవి కూడా బాందిని ప్రింట్స్ అండి, బట్ ఇవి బెనారస్ కాదనమాట, మహేశ్వరి సిల్క్ లో బాందిని ప్రింట్స్. ఇవన్నీ మనకి 1500 ఆ రేంజ్ లో ఉంటాయి, బట్ మన ఆఫర్ ప్రైస్ వచ్చి ఓన్లీ 900. ఇది బాటిల్ గ్రీన్ కి మెరూన్ రెడ్ బార్డర్. దీంట్లో ఏంటంటే సిల్వర్ కలర్ వస్తుంది అనమాట, జరీ వచ్చి సిల్వర్ థ్రెడ్ తో. దీంట్లో సెల్ఫ్ డిజైన్ కూడా ఉంది. ఒకసారి ఒక 2 శారీస్ కి డిఫరెంట్ గా ఉందన్నమాట. ఇలా సెల్ఫ్ డిజైన్ కూడా ఉంది లోపల.
ఇది సిల్వర్ బార్డర్ లో ఇది ఒక colour. And then Rani pink with parrot green, ఈ కాంబినేషన్ కూడా ఎవర్ గ్రీన్ కదండి. సిల్వర్ బార్డర్ లో ఇలాగా. ఇది పళ్ళు అండి. అండ్ then blouse వచ్చి బార్డర్ కలర్ కాంట్రాస్ట్ వస్తాయి ఇందులో. ఇదిగోండి, ఇదేమో బ్లౌజ్. ఈ మహేశ్వరి సిల్క్లని బాందినీలో అండి. ఇది గోల్డ్ బార్డర్ లో నావీ బ్లూకి రెడ్ కాంబినేషన్ అండి. ఇది లైట్ వెయిట్ శారీస్. ఇదిగోండి, ఇదేమో ఇది బ్లౌజ్ అండి. దీనికి సేమ్ బుటీ స్టైల్లో బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు. ఇవన్నీ 1500 మనం ఆఫర్ లో 900కే ఇస్తున్నామండి. ఇలా గోల్డ్ బోర్డర్లు. ఇది navy blue with red colour and then wine colour అండి. ఇప్పుడు trending colour, purple, light purple shade కూడా అనుకోవచ్చు. So wine with navy blue border. దీనికి కూడా బ్లౌజ్ నావీ బ్లూనే వస్తుంది, కాంట్రాస్ట్ అండి. నెక్స్ట్ రెడ్ విత్ బ్లాక్, ఇది బ్లౌజ్ అండి, black the blouse. All over sari ఇలా ఉంటుంది. అన్ని లైట్ వెయిట్ సాఫ్ట్ అండి, ఏవి నిలబడవు అనమాట. ప్లీట్స్ అన్ని ఫోల్డ్ అయిపోయి వస్తాయి అనమాట. మనకు బుట్టలాగా నిలబడ్డము, ఆర్గంజా ఫీలింగ్ ఏది ఉండదు. నెక్స్ట్ వెరైటీ చూద్దామండి. ఇప్పుడు నెక్స్ట్ వెరైటీ అండి, బనారస్ బాందిని శారీస్ చూద్దాము. ఇవి బనారస్ జార్జెట్లు అనమాట. ఇవి యాక్చువల్గా ప్రైజీ అనమాట, చాలా 25+ లో ఉంటాయి. బట్ ఈ ఫెస్టివల్ ఆఫర్లో మనం Gudi trends నుంచి 1500కి ఆఫర్ చేస్తున్నాము. దీంట్లో ఇది red and black combination sari చూడండి ఎలా ఉందో. కంప్లీట్ ఇది జరీ వీవింగ్ బనారస్ బార్డర్. ఇది ప్యూర్ బనారస్ జార్జెట్లు అనమాట. ఇలా ఉంటుంది మనము డ్రైప్ చేసుకున్న తర్వాత. దీంట్లో సేమ్ పళ్ళు వచ్చి ప్లెయిన్ ఇస్తారు విత్ బోర్డర్. మనకి మ్యాక్స్ 1 మీటర్ బ్లౌజ్ ఉంటుందండి. కొంచెం హెల్దీ పీపుల్ కూడా ఎవరికైనా కంఫర్టబుల్గా సరిపోతుంది. దాంట్లో next combination ash with brown. ఇది చాలా క్లాసీ అండ్ నవడేస్ ఇది చాలా బాగా రన్నింగ్ లో కూడా ఉందండి.
వీటికంతా పళ్ళునే బాగా మంచి హైలైట్ ఐటమ్. ఇది బిస్కెట్ కలర్ లో మెరూన్ రెడ్ బార్డర్ అండి. నెక్స్ట్ ఎవర్ గ్రీన్ ఐటమ్ ఇది, ఎల్లో విత్ మెరూన్ బార్డర్. పళ్ళు హైలీ జరీ వీవింగ్ పళ్ళు.
మా కలెక్షన్స్ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe అండి. మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే మా నోటిఫికేషన్స్ ఎప్పుడప్పుడు మీకు వచ్చేస్తాయి. మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తే చాలా ప్రోడక్ట్స్ మీకోసం తీసుకొస్తాము. Thank you.